భారతదేశం ఎన్నో ఆలయాలకు, ఎన్నో అద్భుతాలకు ప్రసిద్ధిగాంచిన దేశం. అటువంటి భారతదేశంలో లెక్కకు మించి హిందూ దేవాలయాలు ఉన్నాయి. అంతుపట్టని రహస్యాలు ఉన్న ఆలయాలు కోకొల్లలు మన దేశంలో. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ అటువంటి గొప్ప ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ముఖ్యంగా చెప్పుకోవలసిన ఆలయం మల్లూరు శ్రీ నరసింహస్వామి దేవాలయం. ములుగు జిల్లాలోని మంగపేట మండలం మల్లూరులో ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. అంతుచిక్కని రహస్యాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిల్లో ప్రసిద్ధి పొందింది మల్లూరు హేమచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. మల్లూరు నరసింహస్వామి ఆలయ చరిత్రను చూసినట్లయితే ఈ ఆలయం 6వ శతాబ్దానికి పూర్వం దేవతలే నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. అయితే 6వ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజుకు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తగిలి నా నాభి వద్ద గాయమైందని, భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించడంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటికి తీయించి ఆ ఆలయాన్ని నిర్మించజేశారు. అప్పటి నుంచి మహామహిమాన్వితమైన స్వామివారు అందరితో పూజలు అందుకుంటూ వెలుగొందుతున్నారు. మల్లూరుకు 8 కిలోమీటర్ల దూరంలో కొండపై హేమాచల నరసింహస్వామి కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం మానవ విగ్రహంలా, మానవ శరీరంలా మెత్తగా ఉంటుంది. అంతేకాదు, నరసింహస్వామి విగ్రహానికి ఛాతిపై వెంట్రుకలు కూడా ఉంటాయి. మనం చూపుడు వేలుతో విగ్రహం ఛాతిని తాకితే శరీరంలా మెత్తగా సున్నితంగా లోపలికి కూడా వెళుతుంది. అంతేకాదు, ఉదర భాగం కూడా మానవ శరీరంలాగా మెత్తగానే ఉంటుంది. మనుషులకు వచ్చినట్లే ఆయనకు కూడా చెమట కూడా వస్తుంది. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావడం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడూ స్రవిస్తూనే ఉంటుంది. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయడానికి అక్కడ చందనం పెడతారు. ఆ చందనాన్ని ప్రతి శని ఆది సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. సంతానం లేమితో బాధపడే వారికి ఈ చందనంతో సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక స్వామివారి పాదాల చెంత నుండి నిత్యం ఒక జలధార ప్రవహిస్తూ ఉంటుంది. దానినే చింతామణి జలధారగా పిలుస్తారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరు తాగిన వారికి ఎన్నో రోగాల నుంచి ఉపశమనం లభిస్తుందని ప్రతీతి. అన్ని కాలాల్లోనూ నిరంతరాయంగా చల్లని చింతామణి జలధార ప్రవహిస్తూనే ఉంటుంది. రుద్రమదేవి ఒకసారి తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ చింతామణి జలధార నీటిని తాగిందని, ఆ తర్వాత ఆమె అనారోగ్యం బారి నుండి బయటపడిందని ఇప్పటికీ చాలామంది చెబుతూ ఉంటారు. అంతేకాదు, చింతామణి జలధార నీటిని విదేశాల్లో ఉన్న తమ వారికి కూడా పంపిస్తూ ఉంటారు. మల్లూరు ఆలయ పరిసరంలోని అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కల వనాన్ని పెంచుతున్నారు. ప్రకృతి రమణీయతతో ఎన్నో విశేషాలతో ఉన్న మల్లూరు ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించండి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.